జిల్లా వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీలోకి వలసలు వెళ్తున్నాయి. సోమవారం ongole నగరంలో ఆర్యవైశ్య నాయకులు టీడీపీ తీర్థం తీసుకున్నారు. ongole 15వ డివిజన్కు చెందిన వైకాపా ఆర్యవైశ్య నాయకులు కనమర్లపూడి హరిప్రసాద్, కొంకిమళ్ల శ్రీనివాసరావు, టి రంగస్వామి, మువ్వల నాగరాజు, నూకల శ్రీనివాసరావు, దేవకి శ్రీనివాసరావు, పి రవికుమార్తో పాటు 65 మంది నాయకులు సైకిల్ ఎక్కారు. టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, పార్టీ నాయకులు మాగుంట రాఘవరెడ్డి సమక్షంలో తెదేపాలో చేరారు. ఈ సందర్భంగా వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో తెదేపా నాయకులు మంత్రి శ్రీనివాసరావు, మలగా రమేష్, కొల్లపల్లి సురేష్, కొప్పురావూరి సురేష్, పబ్బిశెట్టి భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క శుభ సందేశం, ఈ యొక్క మంచి కార్యక్రమాలు. అలాగే బీజేపీ మండల అధ్యక్షులు గురు రంగనాథ్ గారు, వారిని కూడా స్టేజ్ మీద వచ్చి
మరి ముఖ్యంగా నాకు గత 15 సంవత్సరాల నుంచి ఈ ఆర్యవైశ్య సంఘాల్లో కానీ ఏ చిన్న విషయంలో కూడా ప్రతి విషయంలో నా సొంత అన్నలాగా నాకు ప్రతి సొల్యూషన్ చూస్తూ నన్ను ముందుకు నడిపిస్తున్న మా డూండి రాకేష్ అన్నకి, అదేవిధంగా జనసేన నాయకులు మునగా రమేష్ గారికి, బీజేపీ నాయకులు మా మిత్రుడు రంగనాథ్ గారికి, అందరూ కూడా వచ్చిన మీడియా మిత్రులకు, అదేవిధంగా మా పొందూరు విలేజ్ నుంచి మా స్వగ్రామం నుంచి చేసిన మా మిత్రులకు ఈరోజు నేను పిలిచిన వెంటనే నా మాటను మన్నించి చాలా కొద్ది టైంలో, అంటే వాస్తవం ఇది శుక్రవారం అనుకున్నాము, ఈ కార్యక్రమం శుక్రవారం రోజు పెట్టుకున్నాము. సుమారు ఒక 500 మందితో అనేది ఒక ఎస్టిమేషన్ వేసుకున్నాము. 500 మందితో అనేది ఎస్టిమేషన్ వేసుకుని 500 తగ్గకుండా చేరాలనే ఉద్దేశంతో టైం పెట్టుకుంటే మా వాళ్ళు దానికి సంబంధించి అది గ్యాదర్ చేయడం మొదలుపెట్టారు. దాని ఎఫెక్టు నా మీద చాలా పడింది. ఇంకా అది తట్టుకోలేక ముందు ఈరోజు ముందు కార్యక్రమం ఫాస్ట్ రాత్రి అప్పటికప్పుడు 8 జనార్దన్ గారు పర్మిషన్ తీసుకుని ఈరోజు పెట్టడం జరిగింది. అందువల్లనే తక్కువ టైంలో ఇంటిమేట్ చేయడం జరిగింది. నేను ఇంటిమేట్ చేసిన తక్కువ టైంలో నాతో పాటు ఈ పార్టీలోకి రావడానికి ఒప్పుకున్నటువంటి ప్రతి మిత్రుడు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముందు ఆ కార్యక్రమం పూర్తి చేశాక నాయకులు మాట్లాడతారు.
దేవకి శ్రీనివాసరావు గారు, అలాగే టి రవీంద్ర బాబు గారు,
అదేవిధంగా జమీల్ పవన్ కుమార్ స్మార్ట్ బాయ్, వాడు మజ్జిగ తాగడానికి
Tanguturi Rangaswamy గారు, region chairperson Vasavi clubs. Amara Satyanarayana గారు, regional secretary Vasavi clubs. Vasavi clubs. అలాగే మీ టవలు అలాగే ఉంచుకోండి సార్. తర్వాత నూకల శ్రీనివాసరావు గారు, జోన్ చైర్మన్. తర్వాత టంగుటూరి వెంకట చైతన్య గారు, మద్దాలి ప్రదీప్ గారు, ఏల్చూరి నగేష్ గుప్తా గారు, చీదెల్ల పవన్ గారు, రావు గారు, కూరపాటి సుధాకర్ గారు, పొత్తూరి
వడివేలు లాగా నడుస్తుంది. వడివేలు అంటే స్టిక్కర్ వేయండి.
విశంశెట్టి అనిల్ కుమార్ గారు, వలేటి శ్రీనివాసరావు గారు, భూమా శ్రీనివాసరావు గారు సెక్రటరీ, సంకా శ్రీనివాసరావు గారు, పప్పిశెట్టి రఘువీర్ గారు, తాళ్ళూరి భాస్కర్రావు గారు, దాచేపల్లి రవికుమార్ గారు, ఎన్ వెంకటేష్ గారు, శ్రీనివాసులు గారు, తుమ్మలపెంట వెంకట సుబ్బయ్య గారు, నేరెళ్ళ శ్రీనివాసరావు గారు, వాళ్ళు వస్తున్నారు, వెంకటేష్ కుమార్ గారు, పులిపల్లి ప్రసాద్ గారు, గోకవరం సత్యనారాయణ గారు, వై హనుమంతరావు గారు, పివి మేధాశంకర్ గారు, వి శ్రీరామూర్తి గారు,
ఇంకెవరైనా పేర్లు మిస్ అయిన వాళ్ళు ఉంటే ఒకసారి నా దగ్గరికి.
నాయకత్వం వహించినటువంటి శ్రీ కనమలపూడి హరిప్రసాదరావు గారు ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా ఆయన ఒక మాట మీద నిలబడి ఈరోజు ఒక అండతో, ఆ అండ ఎవరంటే మన దామచర్ల జనార్దన్ రావు గారు, వారి అండతో మరి ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఆయన ప్రయాణాన్ని మొదలుపెట్టారు. దామచర్ల జనార్దన్ రావు గారు ఎన్నో మంచి అభివృద్ధి కార్యక్రమాలు జనార్దన్ గారు చేయడం జరిగింది. ఆయన ఈరోజు టౌన్ ఒక రూపురేఖలు క్రియేట్ ప్రదాత మనకి కావాలి. యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి గారు మాలాంటి యువకులకు
నాకు కూడా చెప్పాను మేము శుక్రవారం రోజు ఈ ప్రోగ్రాం పెట్టుకున్నామని. కాకపోతే నాతో పాటుగా ఎవరైతే దీంట్లో చేరుతూ నాకు ముఖ్యులుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా సఫర్ అవుతూ ఉన్నారు గత 3-4 రోజుల నుంచి ప్రెజర్ వల్ల. అందువల్ల ఇవాళ ముందే రావాల్సి వచ్చింది. ఈ సందర్భంగా నేను జనార్దనానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. మేము చాలా ఛాలెంజెస్ని ఈ 3-4 రోజుల్లో చాలా ఛాలెంజెస్ని ఫేస్ చేసి అవతల వాళ్ళని కాదని ఎదిరించి నేను ఎప్పటి నుంచో కొంతమందితో ఇక్కడ ప్రయాణం చేస్తూ ఉన్నాను. వారిని కూడా కాదని జనార్దన్ గారి మాట కోసం, వారు నాకు ఇచ్చిన వెన్నుదన్నుగా ఉంటానని ఇచ్చిన మాట కోసం ముందుకు రావడం జరిగింది. ఈ సందర్భంగా నేను అన్నను కోరేది ఒకటే, మా వాళ్ళు చాలా వరకు పెద్దగా అవసరాలు ఉండవు, ఎప్పుడూ ఏదో ఒకటి అలా చిన్నవి ఉంటాయి. మెసేజ్ రూపంలో ఒక మెసేజ్ పంపడం జరిగింది. ongole టౌన్లో ప్రస్తుతం వరకు ఒక 500 మందితో టీం రెడీ చేసి ఈ ఎలక్షన్ తర్వాత కూడా ఎవరైతే వైశ్యులకి ఎక్కడైతే కష్టం వస్తుందో ఒంగోలులో వాళ్ళెవరు ఎక్కడ మా దగ్గరికి రావాల్సిన పని లేకుండా మేమే వారి ఇంటి దగ్గరికి వచ్చి వారి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చాము. దానికి ప్రధాన కారణం జనార్దన్ గారు నాకు ఇచ్చిన మాటే. మీకు అదేవిధంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మీ ఇంటి దగ్గరికి పరిష్కారాన్ని చేసే విధంగా నాకు వెనుదన్ను జరిగింది. అందులో మిగతా వాళ్ళు భయపడి అలానే ఉండిపోయారు. కానీ మనకి ఇక్కడ కొంకిమల్లి శ్రీనివాసరావు గారు ఎవరైతే మొదట అవలంచుకున్నారో వారు ధైర్యంగా నిన్న ఆయనకి ఎన్నో విధాలు నచ్చజెప్పినా కూడా లేదు నాకు జనార్దన్ గారి మీద నమ్మకం ఉందని చెప్పి ఇటు యువతలకు వచ్చారు. రేపు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము అందరం తరఫున కూడా నా ఒక్క కోరిక కాదు, మేము ఏదైనా సరే అందరూ సమిష్టిగానే మిమ్మల్ని ఏదైనా ఒక కోరిక కోరుతాము. మా వైశ్యుల్లో మాకు రిజర్వేషన్స్ ఉండవు కాబట్టి మా వాళ్ళకి ఏదైనా నామినేటెడ్ ఉద్యోగాలు కానీ లేదా ఏదైనా ఒక కంపెనీస్లో జాబ్స్ కానీ వాటిని రికమెండ్ చేయమని మేమందరం కలిసి అడుగుతాము. ఎవరి స్వార్థం ఎవరికి ఉండదు. ఒరిజినల్గా మాలో ఎవరు పూర్ ఉన్నారో ఎవరు ఇబ్బంది పడుతున్నారో చూసావి. అదేవిధంగా వైశ్య కార్పొరేషన్ నిధులు మాత్రం మన జిల్లాకి ఎక్కువ వచ్చే విధంగా ప్రయత్నం చేసి ముందుకు ఇవ్వాలని దానికి మా రాకేష్ గారు స్టేట్లో చూసుకుంటారు. అయినా సరే ఇక్కడ ఇవ్వాల్సింది జనార్దన్ గారు సంతకం ఉంటేనే వాల్యూ అవుతుంది కాబట్టి జనార్దన్ గారు ఆ విషయంలో మాకు ముందుండాలని మీరు గమనించే ఉంటారు. గత 5 సంవత్సరాల్లో మన ప్రతిపక్షంలో ఉన్నా సరే రాకేష్ గారు ఎక్కడ ఏ మూల ఏమున్నా కూడా పోరాటం చేస్తున్నారు. చివరికి తెనాలిలో రాళ్ళు కోడిగుడ్లతో కూడా కొట్టారు ఆయన్ని. ఆయన అక్కడి నుంచి లేవకుండా కూర్చున్నాడు. అది ఆయన చూసిన తర్వాత మాకు ధైర్యం వచ్చింది, సరే తను ఒక్కడే ఎందుకు అలా ఉండాలి, తనకు తోడుగా మేమందరం కూడా ఉండొచ్చు. అంటే వయసులు అంటే ఎప్పుడు ఒకళ్ళు సెకండ్ గ్రేడ్గానే ఉంటున్నారు, అలా ఉండకూడదు అని ఒక మంచి ఉద్దేశంతోనే అందరినీ ముందుకు రావడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా అందరికీ ధైర్యం చెప్పి తీసుకొచ్చానన్న, మీరు ఆ ధైర్యాన్ని అలానే మాకు ఇస్తారని కోరుకుంటున్నాను. మేము ఈ 2 నెలల పాటు ఎవరం కూడా బిజినెస్లు ఉన్నా సరే ఈ 2 నెలలు కంప్లీట్గా పార్టీకి కష్టపడతామని అది మీకు చూపిస్తాము. రేపటి నుంచే ప్రతి ఒంగోలులో ఉన్న ప్రతి వైశ్య గడపను కూడా మేము టచ్ చేస్తాము, వారికి భరోసా ఇస్తాము. ఆ పనిలోనే ఉంటాము. ఈ రెండు నెలలు మాత్రం కంప్లీట్గా మీకు మేము అంకితమై పనిచేస్తాము. మీరు కూడా మాకు అదేవిధంగా సహకారం అందించాలని కోరుకుంటూ ఇప్పుడు.
ఈరోజు తెలుగుదేశం పార్టీలో రావటం, మన వాళ్ళందరం కూడా ఈరోజు ఎంతోమంది ఆయన ద్వారా తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా అభినందనలు, నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే హరిప్రసాద్ గారు నాకు 4 రోజుల ముందు తప్పకుండా తెలుగుదేశం పార్టీలోకి వస్తాం, ఎక్కడైతే ఆగిన పనులు మళ్ళా కూడా మనం కంప్లీట్ చేసుకుందాం, ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అంటే ఒక అభివృద్ధి చేసే పార్టీ కాబట్టి మీ దగ్గరికి చేరతామని చెప్పేసి చెప్పిన తర్వాత నేను తప్పకుండా అందరం కలిసి పనిచేద్దామని చెప్పేసి మన హరిప్రసాద్ గారికి చెప్తే 2 రోజుల నుంచి ఆయన్ని చాలా ఇబ్బంది పెట్టారు. ఒకరేమో వియ్యంకుడు తీసుకెళ్ళాడు, కొడుకు తీసుకెళ్ళాడు, ఉండే ఆయన ఎవరైతే ఎమ్మెల్యేగా ఉన్నాడో ఆయన తీసుకెళ్లారు. వీళ్ళంతా కూడా ఎంత ఇబ్బంది పెట్టి ఎన్నిసార్లు అడిగినా కూడా లేదు, ఒక మాట ఇచ్చాం మేము వెళ్ళాల్సిందే అనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఆయన మాటకి స్టిక్ ఆన్ అయ్యి ఈరోజు మన మధ్యలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నందుకు మనస్ఫూర్తిగా ఆయనకి నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా ఈరోజు చాలామంది వైశ్యాస్లో చాలామంది కూడా తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. ఈ మధ్యకాలంలో వాళ్ళందరూ కూడా అందరం కూడా కలిసి ఏం చేయాలనేది కూడా మనం పనిచేద్దాం. రేపు భవిష్యత్తులో కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళని నమ్ముకొని, ఇప్పుడు హరిప్రసాద్ గారిని నమ్ముకొని ఎవరైతే పార్టీలోకి వచ్చారో వాళ్ళని కూడా తప్పకుండా మనం అండగా ఏది ఇబ్బంది లేకుండా మనం అన్ని విధాలుగా కూడా వాళ్ళకి సహకరిస్తామని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే వైశ్యాసులు కూడా ఎప్పుడూ బయటకు వచ్చేవాళ్ళు కాదు, గొడవలకు వచ్చేవాళ్ళు కాదు. వాళ్ళు పొద్దున్న లేస్తే వాళ్ళ వ్యాపారాలు ఏంటో వాళ్ళు చేసుకునేవాళ్ళు. ఎప్పుడు కూడా గొడవలంటే చాలా దూరంగా ఉండే వ్యక్తులు వైశ్యాసు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు చాలామందిని కూడా ఈ ప్రభుత్వంలో ఇబ్బందులు పెట్టారు. ఈ ప్రభుత్వంలో అనేక బెదిరింపులు చేశారు. ఈ ప్రభుత్వంలో వాళ్ళ దగ్గర ఎంతో డబ్బులు వసూలు చేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద దాడులు చేపించి అన్నీ కూడా కార్యక్రమాలు కూడా మనందరికీ తెలిసిన విషయాలే. ఇలాంటి పరిస్థితి నుంచి మనం బయటికి రావాలి. ఇలాంటి వ్యవస్థ ఈరోజు భయపడి మనం ఎన్నాళ్ళు ఉంటామనేది కూడా మనం ఆలోచించుకోవాలి. భయపడే ఉండే పరిస్థితుల్లో పోతే ప్రతి ఒడు బెదిరిస్తూనే ఉంటారు. మనం చేసే పని, మనం చేసే పద్ధతి, దాని ప్రకారంగా మనం అందరం కూడా బయటకు వచ్చి పనిచేయాలని చెప్పేసి మీ అందరిని కూడా కోరుకుంటా ఉన్నా. ఈరోజు మళ్ళీ అందులో ఈ సమావేశానికి మనందరికీ సుపరిచితుడు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అనేది మన జిల్లాలోనే పార్లమెంట్లో ఎన్నోసార్లు 30-40 సంవత్సరాల నుంచి ఉన్న వ్యక్తి. వాళ్ళ పెదనాన్న కాడి నుంచి సుబ్బరామరెడ్డి గారి నుంచి మన శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా పార్వతమ్మ గారు, ఈరోజు మన రాఘవరెడ్డి గారు ఎంపీగా ఈరోజు ఆయన పోటీ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు కూడా అటు పార్టీలో ఎదురున్నా కూడా ప్రజలందరితో కూడా సంబంధాలు ఉండే వ్యక్తులు. ప్రజలకి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళు వచ్చిన వాళ్ళని ఎంతో ఆప్యాయతంగా పలకరించే వ్యక్తి మన శ్రీనివాసరెడ్డి గారు. వాళ్ళకి ఈ రోజుకి ఇన్ని సంవత్సరాలు ఉన్నా ఎక్కడా ఒక మచ్చ లేకుండా ఆయన ఇక్కడ ఉండే మన జిల్లాలో అనేక సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తి మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు. అలాంటి వాళ్ళ అబ్బాయి ఈరోజు మన రాఘవరెడ్డి గారు మన ఎంపీగా కూడా పోటీ చేస్తున్నారు. అది కూడా మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. అవతల పక్క ఎవరున్నారో కూడా మనం ఒకసారి గుర్తుంచుకోవాలి. ఇక్కడ ఎవరు దొరక్క తిరుపతి నుంచి చిత్తూరు అతను చేవిరెడ్డి భాస్కర్ రెడ్డిని తీసుకొచ్చేశారు. ఆ చేవిరెడ్డి భాస్కర్ అనే అతను 19 తర్వాత ఆయన ఆస్తి ఏంది, 19కు ముందు ఆయన ఆస్తి ఏంది అనేది కూడా మనం అందరం కూడా తెలుసుకోవాలి. ఈరోజు 19 తర్వాత కొన్ని వేల కోట్లకి ఎన్నో వాటిల్లో ముఖ్యమంత్రికి బినామీగా, శాండిల్వుడ్ స్మగ్లర్గా ఈరోజు అనేక కార్యక్రమాలు చేసి ఇష్టరాజ్యంగా డబ్బు సంపాదించి ఆ డబ్బుతోటి ఈరోజు రాజకీయాలు చేయడం జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు అక్కడ కూడా ఎక్కడైతే మన చంద్రగిరిలో కూడా ఆయన చేసే కార్యక్రమాలన్నీ కూడా ఇంటింటికి పంచటం అవినీతి డబ్బుతోటి.
అదేవిధంగా ఇక్కడ ఎంపీగా ఇస్తే, ఎంపీగా ఇచ్చిన తర్వాత ఇప్పుడు లోడ్ లోడ్ లారీలు దిగినాయి. చీరల లోడ్ ఒకటి దిగింది, ప్యాంటు షర్ట్ లోడ్ ఒకటి దిగింది. అదేవిధంగా హాట్ బాక్సులు, కప్పులు, అదేవిధంగా కుక్కర్లు, వీళ్ళంటి వాళ్ళంతా స్మగ్లర్లు ఎలక్షన్ టైంలో కనపడతారు. ఇట్లాంటి లోడులు తీసుకొని మళ్ళీ ప్రజలకు అందుబాటులో ఉండరు. ప్రజలకి ఏం చేయాలనేది కూడా కనపడదు. ఎంత సంపాదించామా, ఎంత ఖర్చు పెట్టామా, రెండే వాళ్ళ దగ్గర ఎజెండాలు ఉండేది. అలాంటి స్మగ్లరు మనకి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని కూడా నేను తెలియజేస్తున్నా. దానికి కూడా మీరు కంపారిజన్ చేసుకోండి. అప్పుడు ప్రభుత్వాలు, ఇప్పుడు ప్రభుత్వం ఏ విధంగా ఉంది, ఏ విధంగా చేస్తున్నారు అనేది కూడా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఏ విధంగా ఉంటారు, ఎప్పుడు అందుబాటులో ఉంటారు. అదేవిధంగా వాళ్ళు ఎక్కడా కూడా ఇంతవరకు 40 సంవత్సరాలు ఒక మచ్చ లేదు. ఎప్పుడు కూడా ఆ చెవిరెడ్డి మాదిరి స్మగ్లింగ్లు అట్లాంటివి అంతా లేదు. వాళ్ళు ఎప్పుడు ప్రజలకి మంచి చేయాలి, ప్రజలకి అందుబాటులో ఉండాలి, ప్రజలతోటి సంబంధాలు కానీ ఒక మంచి వ్యక్తులు ఆ కుటుంబం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
చేసిన ఈ జాయినింగ్ సెరమనీకి మేము కూడా 2 రోజుల ముందే జాయిన్ అయినాము. ఇదే మా ఫస్ట్ క్యాంపెయిన్ ప్రోగ్రామ్ లాగా స్టార్ట్ చేసాము. సో చాలా సంతోషంగా ఉంది. మాగుంట కుటుంబం అంటే మీకేందో తెలుసు, 30 సంవత్సరాల నుంచి మేము చేసుకుంటా వస్తూ ఉన్నాము. అదేవిధంగా మీరు జాగ్రత్తగా మమ్మల్ని చూసుకుంటే మేము ఇంకో 30 సంవత్సరాలు మీకు అందుబాటులో ఉంటాము. మేము ఎవరితో తగువ పెట్టుకోము, అందరికీ అందుబాటులో ఉంటాము, అందరికీ సాయం చేయాలనుకుంటాము. సో అందుకనే ఇప్పుడు ఏంటంటే తెలుగుదేశంలో చేరటం జరిగింది. తెలుగుదేశం అంటే టోటల్ డెవలప్మెంట్ పార్టీ, అది ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాలి. అంటే అందరినీ డెవలప్ చేసే పార్టీ. మేము కూడా అందరినీ కలుపుకొని పోవాలని చెప్పి తెలుగుదేశంలో చేరటం జరిగింది. సో మీ హెల్ప్తో ఈ ఎన్నికలు గెలిచి తర్వాత మీకు అందరితో అందుబాటులో ఉంటామని చెప్పి కోరుకుంటున్నాం.
జై వాసవి. మరి ఈరోజు దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో పార్టీలో భారీ ఎత్తున ఆర్యవైశ్యులు చేరటం గత వారం 10 రోజుల నుంచి చూస్తా ఉన్నాం. అనేక మంది ఆర్యవైశ్యులు, మాజీ కార్పొరేటర్లు, మాజీ చైర్మన్లు అందరూ కూడా క్యూ కట్టారు జనార్దన్ అన్న దగ్గరికి. అంటే ఎందుకనంటే తెలుగుదేశం పార్టీ రాబోతుందని ఒక్కటే కారణం కాదు. ఈ 4.5 సంవత్సరాలు వ్యాపారస్తులు ఎంతగానో ఇబ్బంది పడ్డారో అందరికీ కూడా తెలిసిన నగ్న సత్యం. ఆ సత్యాన్ని జీర్ణించుకోలేక ఈసారి మళ్ళీ మేమే వస్తామని డబ్బాలు కొట్టుకుంటున్నా అందులో మేము పావులు అవ్వకూడదు, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మాకు దానికి సంబంధం లేదు, ఈ రోజు వరకు మేము ఇబ్బంది పడ్డది చాలు అని మొట్టమొదటిగా బయటికి వచ్చి ఆ కండవాన్ని పక్కన పడేసి మేము జనార్దనతోనే ఉంటాం, తెలుగుదేశం పార్టీనే గెలిపిస్తామని బయటికి వచ్చిన మన ఆర్యవైశ్య సోదరులందరికీ కూడా పెద్ద ఎత్తున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఉన్నా. ఇందాకే జనార్దన్ అన్న చెప్పారు స్థలాలు కుంభకోణాల గురించి. వీటన్నిటికీ కేర్ ఆఫ్ అడ్రస్సే మన ఒంగోలు. ఎన్ని స్థలాలు కుంభకోణాలు చేసి వాళ్ళల్లో వాళ్ళకు వాటా తేడాలు వచ్చి చివరికి సీఎం క్యాంప్ ఆఫీస్ దాకా వెళ్ళి ఉన్నతాధికారులు ట్రాన్స్ఫర్ చేయించుకునే దాకా వెళ్ళారంటే వాళ్ళే ఒప్పుకున్నట్టుగా ఇక్కడ అన్ని జరుగుతున్న కుంభకోణాలని మొన్నే మా లోకేష్ గారు ఒక మీటింగ్ లో చెప్పారు. ఆయన క్లియర్ గా చెప్పాడు, పొలాలు ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి వాళ్ళ పుస్తకాలు చెక్ చేసుకోండి. ముందుగా జగన్మోహన్ రెడ్డి వచ్చి పొలాలకి నాలుగు పక్కల రాళ్ళు వేసాడు ఆయన బొమ్మతో, ఆయన పేరుతో. తర్వాత పాస్ పుస్తకాల మీద ఆయన బొమ్మ వేసుకున్నాడు. ఇప్పుడు వచ్చి మీటింగుల్లో నేను మీ బిడ్డ అంటున్నాడు. అంటే దీని అర్థం ఏంటంటే రేపొద్దున దానిలో నాకు వాటా ఉందని జగన్మోహన్ రెడ్డి మీకు చెప్పబోతున్నాడు. మీ అందరూ కూడా దీన్ని తెలుసుకోవాలి. ఈ రోజు భూముల దగ్గర మొదలైంది, రేపు మన షాపుల దగ్గరికి, ఇళ్ల దగ్గరికి, మన ఆస్తుల దగ్గర కూడా వచ్చే అవకాశం ఉంది. దయచేసి దీన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించాలి. ఇందాక మా హరణ్ అడుగుతూ చెప్పాడు, అన్న తెలుగుదేశం పార్టీలో మేము అందరం కూడా బాగున్నాం, అందరూ కూడా బాగుంటాం ఖచ్చితంగా మీ అండర్లో, కానీ మాకు కొన్ని పదవులు కావాలన్న అడిగారు. హరణ్ నేను విమర్శించలే, కానీ అసలు పదవులు ఇచ్చిందే తెలుగుదేశం పార్టీ. ఎక్కడి నుంచి ఇచ్చారన్నా? ఇక్కడ ఒక మాజీ మంత్రి అయ్యాడు, అతనికి మంత్రి పదవి ఇచ్చిందే తెలుగుదేశం పార్టీ. అతను ఇక్కడ ఒంగోలు టౌన్ లో ఓడిపోతే అతన్ని ఎమ్మెల్సీ ఇచ్చిందే Telugu Desam party. Srisailam board chairman చేసిందే తెలుగుదేశం పార్టీ. ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఇక్కడ ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ ని కూడా ఇదే ఒంగోలు నుంచి ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీ ఒంగోలుకి. ఇవన్నీ కూడా మనందరం కూడా గుర్తు పెట్టుకోవాలి. అదొక్కటే కాదు, ఎన్నో రకాలు చూస్తే రాష్ట్రంలోనే ఎన్నో ఉన్నతమైన పదవులు తెలుగుదేశం పార్టీ మాత్రమే ఆర్యవైశ్యులకి ఇచ్చింది. అనేక రకాల నిధులతో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఆర్యవైశ్యులకు అండగా నిలబడ్డది. దామచర్ల జనార్దన్ అన్న ఉండగా ఏ ఒక్క ఆర్యవైశ్యుడి మీద దాడి జరగదు, చెయ్యరు. మీ అందరి దగ్గర ఉన్న ఏకైక ఆయుధం దామచర్ల జనార్దన్ అని మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నా, బాగా పీక్ టైం ఆ రోజుల్లో అందరి మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. పార్టీలో కూడా చాలా మంది ఇంత దాడులు జరుగుతూ ఉన్నాయి, దీన్ని ఏమి ఉన్నాం. ఆ రోజు ఇక్కడ ఇదే టౌన్ కి సంబంధించి ఒక వైశ్యుడి మీద విపరీతమైన దాడి చేశారు. ఏంటంటే ఆయన మాట్లాడిన నిజాన్నే వాళ్ళు దాడి చేశారు. ఈ విషయం ఆయన ప్రశ్నించినందుకు గుంటూరు దాకా వస్తే ఆ హోటల్లో కొట్టి వీడియో కాల్తో ముగ్గురు నాయకులు చూసి పైశాచిక ఆనందం పొందారు. మరి ఆ రోజు కుప్పం ప్రసాద్ అనే ఒక చైర్మన్ ఇక్కడ ఉన్నాడు. మరి ఏం చేశాడో తెలియదు, ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. వెళ్ళి కేకులు కట్ చేసి నోట్లో పెట్టించాడు. కేకు కట్ చేస్తే మళ్ళీ సేమ్ ప్రొసీజర్, మళ్ళీ గంజాయి కేసు పెట్టి లోపల పెట్టించారు. ఇంత తతంగం జరుగుతున్నా మేము ఒక్క మాట జనార్దన్ అన్న అడిగి, నిజంగా చెప్తున్నా, మీడియా కూడా తెలియాలి ఈ విషయం, అన్న మరి మేము వద్దాం అనుకుంటున్నాం, అక్కడ వైశ్యుడిని ఒకరిని ఇబ్బంది పెడుతున్నారంటే దీనికి నాకు నువ్వు చెప్పక్కర్లేదు తమ్ముడు, అతను వేరే పార్టీ అయినా పర్వాలేదు, మీ అందరూ కూడా వెళ్ళి అండగా నిలబడండి, ఏం పర్వాలేదు, ఏ వైశ్యుడికి ఇబ్బంది వచ్చినా మీరు వెళ్ళండి అని చెప్పి ఆ రోజు మమ్మల్ని స్వాగతించిన వ్యక్తి జనార్దన్ అన్న. మరి అంతే ఇక్కడ ఉన్నారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఆయన మంత్రిగా ఎలగబెట్టాడు. ఆ తర్వాత ఎన్నో క్వారీలు ఇబ్బందులు పెట్టి అక్కడ జే ట్యాక్స్ వసూలు చేసి ఇక్కడ బాలినేని ట్యాక్స్ వసూలు చేశాడు. అంతా అయిపోయింది. తేరా ఇప్పుడు రాంగా పోంగా రాంగా పోంగా రోసయ్య గారి విగ్రహం పెడదామని సంవత్సరంన్నర కాలయాపన చేశాడు. తీరా రోసయ్య గారి విగ్రహం చనిపోయినప్పుడు అనౌన్స్ చేసిన వ్యక్తి ఆ రోజు సవాళ్ళు ప్రతి సవాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మళ్ళీ రోసయ్య గారి విగ్రహం పెట్టడానికి జోలు పట్టుకొని ఆర్యవైశ్యుల దగ్గరకు వచ్చి 5,000 10,000 ఆ కుప్పం ప్రసాద్ అడ్డు పెట్టుకొని వసూలు చేయించి చివరిలో ఏదో కొద్దిగా అమౌంట్ దానిలో వేసి విగ్రహం నేనే ఇచ్చా అని చెప్పి చెయ్యెత్తుతా ఉన్నాడు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మీకు చేతనైతే మీ సొంత నిధులతో పెట్టి మీరు విగ్రహం పెట్టండి. ఆ విగ్రహం కూడా విగ్రహం పెడితే మేము ఒప్పుకోం. మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు ఆర్యవైశ్య ఓట్లు కావాలి అనుకుంటే, ఈ జిల్లాలో ఆర్యవైశ్యులు కనుక మీకు మద్దతు పలకాలని మీరు భావిస్తే మీరు ముందెళ్ళిన రోసయ్య గారి విగ్రహానికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి దండాపించండి, జగన్మోహన్ రెడ్డి గారితో నివాళులర్పించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో రోసయ్య గారికి మీరు ఏం న్యాయం చేస్తారు అనేది మీరు చెప్పి అప్పుడు మీరు తలంచుకొని ఆర్యవైశ్యులు క్షమాపణ చెప్పి మీరు వచ్చి ఓట్లు అడగాలని కూడా తెలియజేస్తానే ఉన్నాం. అదేవిధంగా ఈ జిల్లాలో ఒక ఆర్యవైశ్యుడు సీట్ ఇచ్చామని చెప్పి అనేక మార్లు డబ్బా కొట్టుకుంటున్నారు. అది ఆర్యవైశ్యులకు జరిగిన పెద్ద గొప్ప అనుకుంటున్నారు. ఆయన ఒక నియోజకవర్గంలో బలంగా
విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. హరిగారికి అన్ని విధాల అండదండలుగా ఉండి వారికి చేదోడుగా ఉండాలని కోరు.
నాయకులకి వాళ్ళకి గార్లాండ్ సన్మానం చేసుకుంటారు. కార్యక్రమం క్లోజ్ చేద్దాం. ఎవరు లేవద్దు, ఒక 2 minutes.
దయచేసి ఎవరి పొజిషన్ వాళ్ళు ఉండండి, మీడియా వాళ్ళకి అడ్డం రావద్దు. ఇంకో దండ అన్న, అందరూ వెనక్కి రండి ప్లీజ్, ఫోటోకి అడ్డం రావద్దు, అందరు ముందు. క్లాప్స్.